హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరో తారీఖు శ్రీరామనవమి. శ్రీరామనవమి పూజ ఎలా చేసుకోవాలి, శ్రీరామనవమి రోజున మనకి శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది అనేది ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా తెలియచేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియో అనేది చూడండి. మీకు ఏ రోజు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి అన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానన్నమాట. మనము ముందుగా పూజ చేసుకునే వాళ్ళు శ్రీరామనవమి అండి. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం నాడు వచ్చిందనమాట. ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లెగిసి ఆ పండుగ రోజు కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లుని శుభ్రం చేసుకొని తలారా స్నానం చేసి పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజా మందిరంలో సీతారాములు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఆంజనేయ స్వామితో ఉన్నటువంటి పట్టాభిషేకంలో ఉన్నటువంటి ఫోటోను ఒకటిని పెట్టుకోవాలన్నమాట. ఇలా శ్రీరామచంద్రమూర్తి ఫోటో అనేది మనం కంపల్సరీగా పెట్టుకోవాలండి. పూజ చేసుకున్నప్పుడు శ్రీరామనవమి రోజు సీతారాముల ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. పట్టాభిషేకంలో ఉన్నటువంటి ఫోటో అనేది ఉండాలి. ఆ ఫోటోకి గంధము కుంకుమలతో బొట్లు అనేది పెట్టి రాముల వారికి ముత్యాలంటే చాలా ప్రీతి అనమాట. ఎందుకంటే భద్రాచలంలో శ్రీరామనవమి రోజు కంపల్సరీగా రాముల వారికి తలంబ్రాల్లో ముత్యాలు కలిపి స్వచ్ఛమైన ఒరిజినల్ ముత్యాలు అనేవి కలిపి తలంబ్రాలు అనేవి పోస్తారు. కాబట్టి మీ దగ్గర ముత్యాల దండ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. లేదు మా దగ్గర లేదంటే తులసిమాల, సాక్షాత్తు విష్ణు స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి మన మనకి తులసి దళాలతో మాలగా వేసి చక్కగా అలంకరణ చేసుకుంటే కూడా చాలా మంచిదనమాట. ఇలా సీతారాముల విగ్రహాలు ఉంటే పెట్టుకోండి మీ దగ్గర. రా సీతారాములకి నేనైతే ముత్యాలు, అమ్మవారికి నల్లపూసల దండ అనేది వేసి అమ్మవా సీతారాములు లక్ష్మణ ఆంజనేయ స్వామికి ఈ విధంగా గంధము కుంకుమలతో బొట్లు పెట్టి పువ్వులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి అక్షంతలు ఇవన్నీ కూడా పెట్టి సిద్ధం చేసి పూజా మందిరంలో ఈ విధంగా పువ్వులతో అలంకరణ అనేది చేశానన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో సీతారాముల ఫోటో పెట్టుకోవాలండి. విఘ్నేశ్వరుని కూడా కంపల్సరిగా పెట్టుకోవాలి. మనం ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని ఫోటో కూడా పెట్టుకొని దీపారాధన కుందులు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. మీ దగ్గర శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపాలు ఉన్నా సరే పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ ఆవు నేతితో కానీ దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. శ్రీరామనవమి రోజు మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు ఆదివారం జరుపుకుంటామండి. శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వాసు నక్షత్రం కర్కటక లగ్నం సరిగ్గా అభిజిత్ లగ్నం పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడనమాట. ఇదే రోజునే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని, సీతారామ పట్టాభిషేకం కూడా ఇదే రోజున జరిగిందని ప్రజలు విశ్వాసం.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు గ్రహస్థితిలో ఉన్న కాలం అందు పునర్వాసు నక్షత్రం అందు కూడిన కర్కాట లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీవా శ్రీహరి కౌసల్యపుత్రుడైన భూమిపై కౌసల్యపుత్రుడై భూమిపై జన్మించిన పరమదినాన్ని శ్రీరామనవమి విశేషంగా జరుపుకుంటారనమాట. ప్రతి మనకి శ్రీరామచంద్రమూర్తి అభిజిత్ లగ్నంలో జన్మించాడు కాబట్టి అండి మనకి సీతారాముల కళ్యాణం కూడా భద్రాచలంలో పన్నెండు గంటలకి మనకి జరుగుతుందన్నమాట. ఆ జరిగి ఆ జరిగినప్పుడే ప్రతి ఒక్కరూ ఇంట్లో కూడా శ్రీరామచంద్రమూర్తిని శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ జరుపుకుంటారనమాట. ఆ భూమి మీద దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు గ్రహస్థితిలో ఉన్న కాలం మందు పునర్వాసు నక్షత్రం మందు కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరి కౌసల్యపుత్రుడై భూమిపై జన్మించాలి పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం అనమాట. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా అన్ని టెంపుల్స్లోనూ తాటాకు పందిళ్ళు వేసి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి కళ్యాణం అనేది జరుపుతారండి. ఈ కళ్యాణాన్ని మనం తిలకించినా ఎంతో పుణ్యం. అదే టీవీల్లో భద్రాచలంలో మనం జరుపుకుంటున్న ఆ కళ్యాణం చూసినా కూడా చాలా చాలా మంచిది. శ్రీరామ కళ్యాణం జగత్కి మూలం అన్నమాట. అందుకే ఆ కళ్యాణం మనం చూసినా, ఆ కళ్యాణాన్ని మనము తిలకించినా కూడా సర్వ పాపాలు నశిస్తాయండి. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కళ్యాణం చూడగలుగుతాం అన్నమాట. అటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి శ్రీరామనవమి నాడు ఇంటిలో ఈ విధంగా ప్రతి ఒక్కరూ సింపుల్గా పూజ అనేది చేసుకోండి. ఆ శ్రీరామ వారు నైవేద్యాలు ఏమి పెట్టాలంటే పెసరపప్పు బెల్లంతో చేసిన వడపప్పుని నైవేద్యంగా పెట్టాలండి. కంపల్సరిగా ఆ శ్రీరామచంద్రమూర్తికి పండు, కమలా పండు అన్నా కూడా చాలా ప్రీతి అన్నమాట. కమలా పండుని కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. బెల్లము వడపప్పుతో పాటు పానకాన్ని కూడా కంపల్సరిగా బెల్లము, మిరియాలు, యాలకుల పొడి వేసి పానకాన్ని తయారు చేసి శ్రీరామచంద్రమూర్తి పాదాల చెంత ఉంచి నైవేద్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించు తండ్రి అని మనసారా చెప్పుకొని ఈ పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. చాలా చాలా మంచిదనమాట. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా ఇంట్లో పటాన్ని పెట్టుకొని శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకం పటాన్ని పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో సర్వ పాపాలు నశిస్తాయి. జై శ్రీరామ జై శ్రీరామ అంటూ ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి పాదాల చెంత మనం ఉంచి పూజ చేసినట్టయితే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ శ్రీరామనవమి రోజు చక్కగా పూజ చేసుకొని జై శ్రీరామ జై శ్రీరామ అన్న మంత్రాన్ని పఠించండి. అంతేకాదండి, రాములు వారికి శ్రీరామ రామ రామేతి రమే రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే మంత్రం ఇంకోసారండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న మంత్రాన్నండి మూడుసార్లు చదువుకోవాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రం చదివితేనండి మనము ఎన్నో జన్మలు చేసిన పాపాలు నశిస్తాయండి. ఈ నామం చదవటం వల్ల మృత్యువు మన ఎంట రాదంటారండి. చాలా మంచిదనమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఈ మంత్రాన్ని మూడుసార్లు చదువుకున్నా కూడా ఎటువంటి ఆపదలు లేకుండా విజయంతో తిరిగి వస్తామన్నమాట. శ్రీరామనామ మంత్రం అంత పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీరామనవమి రోజున ఈ మంత్రాన్ని చదువుకోండి. అంతేకాదండి, శ్రీరామ శ్రీరామ అని మనం చక్కగా బుక్కు మీద రాసుకొని అది భద్రాచలం వెళ్ళినప్పుడు మనము రామకోటి రాసి చక్కగా భద్ర మనము రామకోటి రాయాలి అనుకున్న వాళ్ళు ఈ శ్రీరామనవమికి స్టార్ట్ చేసి చక్కగా రాసి భద్రాచలంలో కానీ శ్రీరామనవమి శ్రీరాముల వారి టెంపుల్లో కానీ ఉండిలో వేస్తే చాలా మంచిదండి. సాధ్యమైనంత వరకు ఒక్కరోజే రాయలేరనమాట. ఇన్ని రోజులు కానీ మనం మీరు పెట్టుకొని చక్కగా రాసి మీరు అనుకున్న కార్యాలు ఆ ఆ శ్రీరామచంద్రమూర్తి దగ్గర చెప్పుకొని ఎవరైతే శ్రీరామ రామకోటి రాసి ఉండీలో వేస్తే కూడా చాలా మంచిదనమాట. ఎంతో పుణ్యం చేస్తే కానీ రామకోటి అనేది పూర్తవదంటారండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని శ్రీరామనవమి రోజున తప్పకుండా మీరు ఈ రామకోటిని రాస్తే చాలా మంచిదనమాట. చూశారు కదండి, రా శ్రీరామనవమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఆ భగవంతునికి నైవేద్యం ఏం పెట్టాలి, ఏ మంత్రం పఠిస్తే మీకు మంచి జరుగుతుంది అనేది వీడియోలో మీ అందరికీ షేర్ చేశాను. తరువాత పూజ అయిన తర్వాత రాముల వారి దగ్గర అక్షంతలు ఉంటాయి కదండి, ఆ అక్షంతలు నెత్తి మీద చల్లుకుంటే చాలా మంచిదనమాట. మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళే ముందు పూజ అయిపోగానే అక్షంతలు తల మీద వేసుకుంటే చాలా మంచిదండి. ఈ అక్షంతలు మనం కలుపుకోవాలి. భద్రాచలంలో మన మనకి కళ్యాణం అయినప్పుడు అక్షంతలు కూడా పంపిస్తూ ఉంటారండి. ఆ అక్షంతలు కొంచెం కొంచెం మనకు వస్తాయి కాబట్టి ఆ అక్షంతల్ని మన మన దగ్గర ఉన్న అక్షంతలతో కలిపి పూజా మందిరంలో ఉంచుకొని చక్కగా మనము ఇలా చల్లుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి, మనకి వచ్చే రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరామనవమి పట్టాభిషేకం, సీతారాముల కళ్యాణం అనేది మనకి అన్నీ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ సింపుల్గా చేసుకోండి. అన్నిటికంటే సింపుల్గా చేసుకునే పూజ శ్రీరామనవమి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆ రోజు మనమందరం కూడా శ్రీరామ శ్రీరామ అనుకుంటేనండి సకల పాపాలు తొలుగుతాయండి. లేకపోతే జై శ్రీరామ జై శ్రీరామ, లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న మంత్రాన్ని కూడా పఠిస్తే ఎటువంటి అపజయాలైనా కూడా తొలగిపోయి విజయం అనేది సిద్ధిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి రోజు కంపల్సరిగా పెట్టవలసిన నైవేద్యాలు బొరుగులు, పెసరపప్పు, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. వడపప్పు, పానకం. పానకం అంటే మంచినీళ్ళలో బెల్లము, మిరియాల పొడి, యాలకుల పొడి వేసి ఇలా పానకాన్ని తయారు చేసి ఒక పండును కూడా నైవే మీ దగ్గర ఏ పండు ఉంటే ఆ పండును కూడా నైవేద్యంగా పెట్టి పూజ అయిపోయిన తరువాత మీరు ధూపం వేసి కర్పూరాన్ని వెలిగించి ఆ శ్రీరామచంద్రమూర్తికి మంగళహారతి పాడుకున్నాక అక్షంతలు వేసుకొని తరువాత ఆ ప్రసాదాన్ని వింటిలపాది కూడా స్వీకరించాలి. మీకు వీలైతే మీ పక్కనున్న వాళ్ళకు కూడా నైవేద్యం పెడితే చాలా మంచిదనమాట. మీ దగ్గర శంకుచక్ర నామాలు దీపాలున్నా లేకపోతే నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలున్నా సరే పెట్టుకోవచ్చు అనమాట. మనము ఆ శ్రీరామచంద్రమూర్తి పటం దగ్గర కంపల్సరీగా ముత్యాలు ఉంటే పెట్టుకోండి. సీతాదేవికి పసుపు కుంకాన్ని కూడా పెట్టుకోండి, చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి, ఎవరైతే ఈ మీ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ షేర్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అనేది చేయండి. చూశారు కదండి శ్రీరామచంద్రమూర్తి ఎంత అందంగా ఉన్నారో. ఆ శ్రీరామచంద్రమూర్తికి తులసి దళాల మాల అంతేకాదండి, ముత్యాల మాల కూడా వేస్తే అవి ఇష్టం అనమాట. ఒక్క తులసి దళాన్నైనా పెట్టండి. సీ సీతారాముల నాకు దొరకలేదండి, అందుకే ముత్యాల దండ వేశాను. ముందుగా వీడియో పెడుతున్నాను కాబట్టి చక్కగా మీరు ఆ శ్రీరామనవమి రోజు కంపల్సరీగా తులసి దళాల మాల అనేది ఆ శ్రీరామచంద్రమూర్తికి వేసి పువ్వులతో అలంకరణ చేసి పూజ చేయండి. మీ దగ్గర ముత్యాల దండ ఉన్న తులసి దళాల మాల కూడా వేస్తే చాలా మంచిదన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. నాకు తెలిసింది నేను చెప్పానన్నమాట. సింపుల్గా చేసుకునే పూజ శ్రీరామచంద్రమూర్తి పూజ. శ్రీరామనవమి రోజు చాలా సింపుల్గా ఇంట్లో వడపప్పు పానకం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ వడపప్పు ఏమిటంటే ఈ వడపప్పు చల్లదనాన్ని ఇస్తుందండి. మనకి ఎండాకాలంలో శ్రీరామనవమి అనేది వస్తుంది కాబట్టి పానకం ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, వడపప్పు మనకి చలువ చేస్తుంది. అందుకే శ్రీరామచంద్రమూర్తి ఈ నా నా కళ్యాణాన్ని ఎవరు తిలకిస్తారో వాళ్ళకి ఎటువంటి రోగాలు రాకుండా మంచి ఎండల్లో పండుగ వస్తుంది కాబట్టి పానకం చలవ చేస్తుందండి. ఎండ వేడిమి నుండి వడపప్పు చలవ చేస్తుందన్నమాట. అందుకే నాకు ఈ రెండు నైవేద్యాలు పెట్టాలని సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తే చెప్పారనమాట. ఈ విధంగా అందుకనే శ్రీరామనవమి రోజు కంపల్సరిగా ఇళ్లలోనూ గుళ్ళల్లోనూ పానకాలు వడపప్పులు పంచుతారనమాట. ఎండ వేడిమి అలా ఉంటుందన్నమాట. ఏప్రిల్ అంటేనే శ్రీరామనవమి మంచి ఎండల్లో వస్తుందన్నమాట. పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసుకోండి, చాలా మంచిదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.